ఈ పీఠంలోని సభ్యులు అందరూ మానవ సేవయే మాధవ సేవగా భావించి గోదావరి పుష్కర స్నానాలకు విచ్చేసే దేశ విదేశాల సభ్యేతరులకు, యాత్రికులకు ఎనలేని సేవలందిస్తూ అధికారులచే అనునిత్యము ప్రశంసలు అందుకుంటున్న మహత్తర పీఠము శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠము. వైశాఖ కార్తీక మాస పర్వదినాలలో నవమ పీఠాధిపతి డాక్టర్ umar alisha సద్గురువర్యులచే గోదావరి నదీ తీరాన కోటి దీపోత్సవ కార్యక్రమములతో పాటు సద్గురువర్యులచే ఉదయం మరియు సాయంత్రము పౌర్ణమి సమయాలలో గోదావరి నదీ తీరాన హారతి మహోత్సవం చూపరులను ఎంతగానో ఆకర్షిస్తూ ఆధ్యాత్మిక భావనలను ప్రతి ఒక్కరిలో వికసింపచేస్తూ మనోహరమైన దృశ్యాలు చూపరులను, యాత్రికులను రంజింపచేస్తాయి. రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ నుండి ఒక కిలోమీటర్ దూరం, విమానాశ్రయము నుండి పది కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ఆశ్రమము గోకవరం బస్టాండ్కు అతి సమీపములోనే దర్శనమిస్తుంది. రాజమహేంద్రవరం ఆశ్రమాన్ని సందర్శించండి. శ్రీ hussainsha సద్గురువర్యుల ఆశీర్వాదాన్ని పొంది తరించండి.